శ్రీమాత్రే నమః. హిందూ వివాహంలో ఒకే గోత్రం వారిని ఎందుకు పెళ్లి చేసుకోరు? హిందూ వివాహానికి మన దేశంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. హిందూ మతంలో గోత్రం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. హిందూ మతంలో పెళ్లి సమయంలో అబ్బాయి మరియు అమ్మాయి యొక్క గోత్రాన్ని ఖచ్చితంగా అడిగి తెలుసుకుంటారు. అబ్బాయి అమ్మాయి ఇద్దరి గోత్రం ఒకటే అయితే వారిద్దరూ పెళ్లి చేసుకోరు. మరి ఎందుకు అలా చేసుకోరో, దాని వెనుకున్న కారణాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, హిందూ మతంలో ఒకే గోత్రంలో వివాహం నిషేధించబడింది. అసలు ఒకే గోత్రంలో ఎందుకు వివాహం చేసుకోరు, దాని వెనుక ఉన్న కారణాలేంటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. మత విశ్వాసాల ప్రకారం గోత్రం ఋషులకు సంబంధించినదిగా పరిగణించబడుతుంది. ప్రాచీన కాలంలో ప్రధానంగా నాలుగు గోత్రాలను పరిగణించేవారు. తర్వాత మరొక నాలుగు గోత్రాలు చేర్చబడ్డాయి. మొదట్లో అత్రి, జమదగ్ని, అగస్త్య, విశ్వామిత్ర గోత్రాలు ఉండేవి. అసలు గోత్రాలు అనేవి రక్త సంబంధీకుల మధ్య వివాహాన్ని ధరించడం కోసం ఏర్పాటు చేయబడింది. అప్పటి నుంచి ఒకే గోత్రానికి చెందిన అబ్బాయి అమ్మాయి వివాహం చేసుకోకూడదని నియమం వచ్చింది. ఒకే గోత్రానికి చెందిన అబ్బాయి అమ్మాయి వరుసకు అన్నా చెల్లెళ్ళు అవుతారు కాబట్టి వీరు వివాహం చేసుకోకూడదని చెప్తారు. ఒకే గోత్రంలో వివాహం చేసుకుంటే సంతానం విషయంలో సమస్యలు ఏర్పడతాయని, పుట్టబోయే పిల్లలు అంగవైకల్యంతోనూ మానసిక వైకల్యంతోనూ పుట్టే అవకాశం ఉంటుందని చెప్తారు. ఇక కొందరు జ్యోతిష్యులు ఏడు తరాల తర్వాత గోత్రాన్ని మార్చుకోవచ్చని కూడా చెప్తారు. అంటే ఏడు తరాలుగా ఒకే గోత్రంలో కొనసాగుతూ ఉంటే ఎనిమిదో తరానికి సంబంధించిన గోత్రానికి సంబంధించి వివాహ విషయాలను పరిశీలించవచ్చునని చెప్తారు. అయితే ఒకే గోత్రం వారికి వివాహం చేసినట్లయితే పుట్టే పిల్లలకు జన్యుపరమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందని, అందుకే గోత్రానికి అంత ప్రాముఖ్యత ఇస్తారు. ఒకే వంశంలోని రక్త సంబంధికుల మధ్య వివాహం జరగటం వల్ల ఆ వంశంలోని రోగాలు తర్వాత తరాలకు బదిలీ అవుతాయని నమ్ముతారు. అందుకే గోత్రం ఒకటే ఉంటే వారిద్దరికీ వివాహం జరిపించరు.